Breaking news.
ఇప్పుడు మీరు చూస్తున్నది
కళాశాలలో చేరిన మొదటి రోజు నుండి బీటెక్ విద్యార్థులు నిర్మాణాత్మకంగా, పట్టుదలతో, లక్ష్యాత్మకంగా కృషి చేస్తే భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని నల్లమల్లారెడ్డి విద్యాసంస్థల అధినేత నల్లమల్లారెడ్డి అన్నారు. ఈ నెల 13 బుధవారం నాడు దివ్యానగర్లోని నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన బీటెక్ ఫస్ట్ ఇయర్ విద్యార్థుల అవగాహన సదస్సు 2025లో తన సందేశాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా బీటెక్ విద్యార్థులకు అవసరమైన, కీలకమైన అంశాలను విశదీకరించారు. ఎంచుకున్న సబ్జెక్టును ఇష్టంతో చదివితే మార్కులు, ఉద్యోగాలు వాటంతట అవే వస్తాయన్నారు. ఉద్యోగాలను ఇచ్చే స్థాయికి విద్యార్థులు ఎదగాలన్నారు. కళాశాల ట్రెజరర్ డాక్టర్ స్నేహ నల్లా మాట్లాడుతూ విద్యార్థులు వారి తల్లిదండ్రుల పట్ల, సమాజం పట్ల బాధ్యతగా ఉండాలని చెప్పారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎంఎన్వి రమేష్ మాట్లాడుతూ విద్యార్థులు, తల్లిదండ్రులు తరచుగా కళాశాలకు వచ్చి వారి పిల్లల గురించి మాట్లాడాలని, దీనివలన విద్యార్థులు జాగరూకతతో బాధ్యతగా ఉంటారని చెప్పారు. వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ ఏ రాజశేఖర్ వందన సమర్పణతో సభ ముగిసింది.
Thanks for watching. Please like, share, subscribe.